కర్ణాటక ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన సామాజిక, ఆర్థిక సర్వేలో పాల్గొనేందుకు ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి దంపతులు నిరాకరించినట్లు తెలుస్తోంది. తాము వెనుకబడిన వర్గానికి చెందిన వ్యక్తులం కాదని, సర్వేలో పాల్గొనాల్సిన అవసరం లేదని అధికారులతో చెప్పినట్లు పలు మీడియా సంస్థలు వెల్లడించాయి. సర్వేలో భాగంగా ఇటీవల బెంగళూరులోని నారాయణమూర్తి నివాసానికి సిబ్బంది వెళ్లారు. అయితే వాళ్లకి వివరాలు చెప్పేందుకు నారాయణమూర్తి దంపతులు ఇష్టపడలేదు. తమ ఇంట్లో సర్వే చేయడం వల్ల ప్రభుత్వానికి ఏ ఉపయోగం ఉండదని పేర్కొంటూ స్వీయ ధృవీకరణ పత్రాలను సమర్పించినట్లు సమాచారం. ఈ పరిణామాలపై స్పందించిన కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ సర్వేలో పాల్గొనాలని తాము ఎవరినీ బలవంతం చేయడం లేదని పేర్కొన్నారు. ఇది పూర్తిగా స్వచ్ఛందంగా చేపడుతున్న గణన అని స్పష్టం చేశారు. బీహార్లో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ఇప్పటికీ సీట్ల పంపకాల ప్రతిష్టంభనతో సతమతమవుతున్న వేళ జేడీయూ రెండో విడత అభ్యర్థుల జాబితా విడుదల చేసింది. నిన్న విడుదల చేసిన తొలి జాబితాలో యాభై ఏడు మందికి చోటు కల్పించిన జేడీయూ తాజా లిస్టులో మరో నలభై నాలుగు మంది పేర్లను ప్రకటించింది. తొలి జాబితాలో చిరాగ్ పాసవాన్ నేతృత్వంలోని లోక్ జనశక్తి కోరుకున్న ఐదు స్థానాల్లో అభ్యర్థులను జేడీయూ ఖరారు చేసింది. తుది జాబితాలోనూ ఆ పార్టీ కావాలనుకున్న మరో నాలుగు నియోజకవర్గాలకు అభ్యర్థులను జేడీయూ ఖరారు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.